Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి? ఈరోజు మీ అందరికీ నేను ఈ వీడియోలో Mealmaker curry ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ముందుగా అయితే నేను ఆనియన్స్, టమోటాస్ తీసుకొని కట్ చేసి సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక త్రీ ఆనియన్స్, త్రీ టమోటాస్, అవి కొంచెం పెద్ద సైజ్ అనమాట. గోడంబిలు కూడా కొన్ని తీసి పెట్టుకోండి. నేను ఇప్పుడు వేడివేడి నీళ్ళల్లో మనం Mealmaker అనుకున్నాం కదా, ఆ మిల్ మేకర్ని ఆ వేడి నీళ్ళలో వేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. మనం వేడి నీళ్ళు అలా వేసి పక్కన పెట్టినట్టే కొంచెం మంచిగా ఉబ్బి అట్లా నానినట్టు అవుతుంది అనమాట. సో అందుకే కొంచెం సేపు పక్కన పెట్టేస్తాం వేడి నీళ్ళలో వేసి. కాస్త బాగా మసలిన నీళ్ళలో వేసి పక్కన పెట్టేసేయండి. ఒక కడాయి తీసుకోండి. ఆ కడాయిలో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం గోడంబిలు తీసుకున్నాం కదా, ఆ గోడంబిల్ని కాస్త దూరగా వేయించుకున్నాను. మీ ఇష్టం అంటే కంపల్సరీ ఏం లేదు గోడంబి తీసుకోవాలని, మీ చాయిస్ అనమాట. ఇలా గోడంబి వేయడం వల్ల రెస్టారెంట్ టేస్ట్ వస్తుందనేసి నేను ఇక్కడ గోడంబి యూజ్ చేశాను. కంపల్సరీ అయితే కాదు గోడంబి. అది కొంచెం కలర్ వచ్చే వరకు మనం దూరగా వేయించుకోవాలి నెయ్యిలో. నెయ్యి వేయడం వల్ల మంచి స్మెల్ అంతా బాగుంటుందనేసి నేను నెయ్యి యూజ్ చేశాను. నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. మంచి కొంచెం రంగు వచ్చేలాగా వేయించి పెట్టుకోండి గోడంబిల్ని. చూసారు కదా కలర్ ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు వీటిని పక్కకు తీసి పెట్టేసుకోండి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమోటా ఉంది కదా, మరి కాస్త నూనె వేసుకొని ఆనియన్ ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని కూడా వేయాలి. ఇప్పుడు ముందుగా అయితే కొంచెం మగ్గనిద్దామన్నమాట, ఎందుకంటే మగ్గకపోతే టేస్ట్ వేరేగా ఉంటుంది. ఆనియన్స్ అయితే కొంచెం ఇంత చిన్న కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీరు కాస్త పెద్దగైనా పర్వాలేదు. మీకు ఒక టూ త్రీ పచ్చిమిరపకాయలు వేసుకుంటే కూడా బాగుంటుంది. ఆ తర్వాత నేను ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ వేసాను. ఆ పచ్చి వాసన అంతా పోయేదాకా మగ్గనివ్వండి. ఉల్లిపాయలు ఇంత చిన్నగా కట్ చేసుకోకపోయినా పెద్దగానే కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మగ్గనిచ్చుకుంటున్నాం కాబట్టి. తర్వాత టమోటా ముక్కలు అవైనా కూడా ఇంత చిన్నగా అవసరం లేదు, మీరు పెద్దగైనా కట్ చేసుకోవచ్చు. నేను ఇది ఒక మెథడ్ చేస్తున్నాను, దీంట్లో రెండు రకాలు చేసుకోవచ్చండి. మీరు ఇలా చిన్నగా కట్ చేసుకున్నట్టయితే అలానే వేయించుకొని పక్క పెట్టుకోండి. నేను ఇప్పుడు అది ఎందుకు అనేది కూడా నేను చెప్తాను మీకు. అవి మగ్గినప్పుడు మనం ఇక్కడ ఈ Mealmaker నానపెట్టాం కదా వేడి నీళ్ళలో, ఆ నీళ్ళన్నీ తీసేయాలన్నమాట. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ పక్కకు తీసేసుకొని ఇప్పుడు వాటికి పట్టిన నీళ్ళను కూడా మనం జస్ట్ అలా చేతితో ప్రెస్ చేసేసి పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. మనం మిల్ మేకర్ని వాటర్ ఉండకుండా మొత్తం పిండి పక్కకు పెట్టేసుకోండి మిల్ మేకర్ని కాస్త చల్లారిన తర్వాత.
చూసారు కదా, అలా పిండేసి పక్కకు పెట్టేసుకోవాలి. నీళ్ళన్నీ ఉండకుండా చూసుకోండి వాటిలో. ఇప్పుడు మనం మగ్గించి పెట్టుకున్నటువంటి ఆనియన్, టమోటా, గోడంబిల్లు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోబోతున్నాం అనమాట. మీరు గ్రైండ్ చేయకపోతే అలానే చిన్న ముక్కలు వేసుకొని కర్రీ కూడా చేసుకోవచ్చు. నేను గ్రైండ్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది మనకు కొంచెం రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా ఉంటుందనేసి నేను ఇలా చేస్తున్నాను. మీకు గ్రైండ్ చేసి ఇప్పుడు మనం వీటిని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకున్నారనమాట. మనం మగ్గించి పెట్టినటువంటి ఆనియన్, టమోటా, గోడంబీలు అనమాట, దాని పేస్ట్ అనమాట ఇలా ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి మరి కాస్త నూనె అదే కడాయిలో వేసుకొని ఇప్పుడు గ్రైండ్ చేసినటువంటి ఆ పేస్ట్ని ఈ ఆయిల్లో వే వేసుకోవాలన్నమాట. ముందుగా అయితే మనకు ఒక బిర్యా ఫస్ట్ దానికి వేసే బదులు ఒక బిర్యానీ ఆకు ఉన్నట్టయితేనే, కంపల్సరీ అయితే లేదు, ఒక బిర్యానీ ఆకు కొంచెం స్మెల్ కోసం అనమాట, కంపల్సరీ లేదండి. అలాగే కాస్త జీలకర్ర, ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. మనం తాలింపులకి ఎలా వేస్తామో అలా వేసుకుంటే సరిపోతుంది. అలాగే చెక్క లవంగ ఓ రెండు చెక్క రెండు చిన్న చెక్క ముక్కలు ఓ రెండు మూడు లవంగాలు వేసుకోండి సరిపోతుంది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా ఈ ఆయిల్లో వేస్తున్నాము. ఇలా నూనెలో మళ్ళీ మగ్గించినప్పుడు ఆ టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. అందుకోసమే మరోసారి ఇప్పుడు నూనెలో వే వేసి మగ్గనిస్తున్నాము. ఇప్పుడు మనకి సరిపడ కారం పొడి ఒక టూ త్రీ స్పూన్స్ అనుకోండి. మీరు కారం ఎంత తింటారో అంత, దానికి సరిప లేదా కర్రీకి సరిపడా వేసుకున్నా సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు వేసుకోండి, లేదంటే ఒక టూ స్పూన్స్ వేసుకోండి చాలు. కాస్త పసుపు, తగినంత ఉప్పు. ఇప్పుడు బాగా కలపండి, ఎందుకంటే అదంతా ఆ కర్రీకి అంత గ్రేవీకి పట్టుకోవాలి కదా, అందుకు. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకున్నానండి. కాస్త నీళ్ళు వేసుకున్నట్టయితే మనకి గ్రేవీ అనేది బాగా తెలుస్తుంది. చూసారు కదా ఎంత చిక్కగా అనేది వచ్చిందో మనకి ఇక్కడ గ్రేవీ అనేది. మనం ఇక్కడ ఉల్లిపాయ టమోటాని గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి మనకి గ్రేవీ బాగా తెలుస్తుందండి. అదే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం అవి అవి చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా అట్లా అడ్డ అడ్డంగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా త్వరగా కూడా అయిపోతుంది, ఈజీగానే ఉంటుందండి. అప్పుడప్పుడు మనం రొట్టెలోనో లేదంటే చపాతీలోకి చాలా బాగుంటుంది. లేదంటే మనం మసాలా అన్నం చేసుకున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఉట్టి Mealmaker కాకుండా మీరు ఆలు యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఉట్టి Mealmaker మాత్రమే యాడ్ చేసి చూపిస్తున్నాను ఈ కర్రీలోకి. ఇప్పుడు మనకి కాస్త గ్రేవీలా కనిపిస్తుంది చూడండి. కాస్త వాటర్ యాడ్ చేసాం మనం ఇప్పుడు.
ముందుగానే మీరు కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదో కూడా చెక్ చేసుకోండి ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే. ఇప్పుడు మనం పక్కకు పెట్టినటువంటి మిల్ మేకర్ను కూడా వేసేస్తున్నాం దీంట్లోకి. మీరు ఒక బౌల్ సరి, నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా వేసింటాను, అవి కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నాయండి. మీరు ఒక బౌల్ క్వాంటిటీ తీసుకొని మీరు వేసుకున్నట్టయితే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నేను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను మిల్ మేకర్ని, ఎందుకంటే మీకు ఇక్కడ గ్రేవీ కనిపించదు. కానీ మీకు కొన్ని మిల్ మేకర్ వేసుకున్నట్టయితే గ్రేవీ అనేది బాగా కనిపిస్తుంది. కానీ నాకు ఇక్కడ ఫుల్గా దాని నిండా మిల్ మేకరే కనిపిస్తుంది కదా కర్రీని మొత్తం చూడంగా. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మగ్గనిచ్చేసి మీరు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలనుకుంటే, అంటే రసం కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదన్నా అలానే దగ్గరికి ఉన్నా కూడా బాగుంటుంది. కాస్త కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ నేను వేయట్లేదు. చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు నేను ఒక టూ స్పూన్స్ లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేస్తానండి ఇక్కడ. ఇప్పుడు వేడి వేడిగా మనం ఈ గ్రేవీని తీసుకొని రొట్టెలు ఉంటాయి కదా, జొన్న రొట్టెలో కావచ్చు, చపాతీలో కావచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం మనకి మామూలు కర్రీ కాకుండా కొంచెం రెస్టారెంట్ టేస్ట్ లాగా అనిపిస్తుంది ఇక్కడ. మనం కొంచెం గ్రైండ్ చేసి వేసాం కాబట్టి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది కదా. చూస్తారు కదా, నేనైతే ఇలా చేసుకుంటాను మిల్ మేకర్ కర్రీని. దీంట్లోకి మీరు ఆలు కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది రెండు కలిపి చేస్తే. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగానే అయిపోయింది కదా. మసాలా అన్నంలో కూడా చాలా బాగుంటుంది ఇది. మీరు ట్రై చేసినట్టయితే నా కమెంట్లో ఎలా ఉందో చెప్పండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.